అధ్యక్ష, అందరికీ తెలుసున్న విషయం వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికి ఒక కొలిక్కి రాలేదు. దాంట్లో ఉన్న సాక్షులు కూడా పైకి వెళ్ళిపోతున్నారు అధ్యక్ష. మిస్టీరియస్ డెత్స్. ఈ మధ్య కూడా వాచ్మెన్ రంగన్న ఆయన కూడా మిస్టీరియస్ డెత్ కింద ఆయన పైకి వెళ్ళిపోయిన పరిస్థితి అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, దీనిపైన చూస్తే సుమారు ఆరుగురు ఈ హత్య కేసుకి విట్నెస్లుగా ఉన్న వాళ్ళు ఆరుగురు చనిపోవటం జరిగింది అధ్యక్ష. దీన్ని బట్టి ఎవరు చేశారనేది ప్రజలందరికీ తెలుసు, కానీ చట్టముకి తెలియనట్టుగా అనిపిస్తుంది అధ్యక్ష. ఇమీడియట్గా దానిపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏ విధంగా కేసు సిబిఐలో ఉంది కాబట్టి మనం ఏమి చేయలేమనుకోవటమా, లేకపోతే ఆ సిబిఐ వాళ్ళని కూడా ఒత్తిడి తీసుకొచ్చి తొందరగా చేయమని, లేకపోతే కోర్టు ద్వారా డైరెక్షన్స్ ఇచ్చి చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇది గనక చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఫ్యూచర్లో కూడా మర్డర్లు ఒక అధికారంలో ఉన్నామని, లేకపోతే ఒక ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్నామనో, ప్రతిపక్ష నేత పొజిషన్లో ఉన్నామనో వాళ్ళ చిన్నాన్నకి కూడా ఇటువంటి పరిస్థితి వస్తే మరి ఎంత దారుణంగా ఉంది అనేది మీకు అందరికీ తెలుసు అధ్యక్ష. తప్పనిసరిగా గౌరవ మంత్రివర్యులు శ్రీమతి అనిత గారు తప్పనిసరిగా దీనిపైన ఏదో విధంగా చర్య తీసుకోవాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా మిగిలిన విషయాలు రిపీట్ చేయకూడదు, మీరు టైం తక్కువ ఇచ్చారు కాబట్టి అధ్యక్ష నేను చాలా క్రిస్ప్గానే చెప్పేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ముందుగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో వారు ఆఫీసర్స్ వాళ్ళ బాధ ఏదన్నా ఉంటే బయటికి ఎవరితో చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎందుకంటే పై అధికారికి చెప్తే వాళ్ళు ఏమైనా అంటారనో ఆ విధంగా వాళ్ళు మనసులో చాలా ఇబ్బంది పడుతూ మానసికంగా కృంగిపోయిన పరిస్థితి ఉంది అధ్యక్ష. పైకి మాత్రం మంచి డ్రెస్ ఉంటుంది, అన్నీ చాలా హంగామా ఉంటుంది అధ్యక్ష. కానీ వాళ్ళు పడుతున్న బాధలు మాత్రము చాలా ఇబ్బందిగా మనం మనం వింటే మాత్రం ఇబ్బంది వస్తుంది అధ్యక్ష. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అధ్యక్ష సుమారు ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఈ ఇన్స్పెక్టర్స్ కింద పనిచేసి డిఎస్పి ప్రమోషన్స్ పొందకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో నిధులు నిర్వహిస్తున్నారు అధ్యక్ష. అదే సమయంలో అధ్యక్ష మనం ఒకటి గుర్తుంచుకోవాలి, నూట ఇరవై రెండు మందికి తెలంగాణ ప్రభుత్వము ఏదైతే వాళ్ళు డేట్ ట్వంటీ త్రీ మూడు ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఒకటిలో డిఎస్పి సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు రెండు వేల పద్నాలుగులో proceedings five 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 oblique G three dated dated five eleven two thousand ఫోర్టీన్లో అధ్యక్ష ఈ సూపర్ న్యూమరీ పోస్ట్స్ ఇస్తూ సుమారు నూట అరవై ఐదు మంది ఇన్స్పెక్టర్స్కి డిఎస్పి ప్రమోషన్స్ వచ్చినాయి అధ్యక్ష.
దాంట్లో వారికి సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ వలన ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థికమైన భారం కూడా ఏమీ ఉండదు అధ్యక్ష. తప్పనిసరిగా ఇది అనిత గారు ఒక గౌరవ మంత్రివర్యులు దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని చేయవలసిన ప్రమోషన్స్ చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ninety nine nineteen ninety five తర్వాత అధ్యక్ష, అప్పటి నుంచి కూడా పనులు విధులు నిర్వహిస్తున్న వారికి ఇప్పటికీ కూడా ప్రమోషన్స్ లేకపోవడం అనేది వాళ్ళు మానసికంగా చాలా కృంగిపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. అధ్యక్ష దయచేసి దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి, ఏదైతే వీఆర్లో ఉన్న పోలీస్ అధికారులకి కూడా ఇదివరకు ఫిఫ్టీ పర్సెంట్ కనీసం శాలరీ ఇస్తామని చెప్పి చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. సభ ద్వారానే మేడం గారు చెప్పారు, కానీ ఇప్పటికీ కూడా అది అమలు జరగట్లేదు అధ్యక్ష. వీఆర్లో ఉన్నప్పుడు వాళ్ళు తప్పు చేయనప్పుడు ఖాళీగా ఉంచి, అంటే వారికి ఏదైనా ఏదైనా అవసరమైతే అక్కడికి వారిని ఉపయోగించుకుని వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఉండటం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఎందుకంటే నేను ఇదివరకు కూడా చెప్పాను అధ్యక్ష, దయచేసి వారికి శాలరీస్ ఇప్పించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఇంకా వెహికల్స్ విషయం వస్తే చాలా ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష. ఆ వెహికల్స్కి ఆఖరికి సెల్ఫ్ ఇగ్నిషన్ కూడా ఉండదు అధ్యక్ష. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే అధ్యక్ష, ఇలాగ స్లోప్లో ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరే ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది అధ్యక్ష. ఆ ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆ బండి ఎప్పుడు జీపు ఇలా డౌన్లో పెట్టి ఉంచుతారు. నేను నేనేమో రోజు వెళ్ళటం రావటం అదే దారి అధ్యక్ష. ఒకసారి పిలిచి అడిగాను, ఎందుకే ఇలా డౌన్లో పెడతారు, ఏదైనా ప్రాబ్లం వస్తే ఇబ్బంది కదా అంటే, సార్ ఎట్లాగ సెల్ఫ్ ఇగ్నిషన్ లేదు సార్, బండి ఎక్కిన తర్వాత తోసుకుని మేము స్టార్ట్ చేసేస్తాం సార్ అని చెప్పారండి. కాబట్టి మేడం గారు దయచేసి ఇప్పుడు డిమాండ్స్ కూడా చాలా పెద్ద అమౌంటే వచ్చింది అధ్యక్ష. ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఈ డిమాండ్స్లో అడిగారు. దీంట్లో ఇదివరకు కూడా చెప్పడం జరిగింది, బడ్జెట్లో కూడా పోలీస్ వెహికల్స్ పెడతామని, మంచి వెహికల్స్ ఏదైతే తెలంగాణలో ఏ స్థాయిలో వెహికల్స్ ఉన్నాయో అటువంటి వెహికల్స్ కొని, లేకపోతే కొన్ని వెహికల్స్ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా తెప్పించి వారికి మంచి వెహికల్స్ ఇస్తే బాగుంటుందని చెప్పి తమరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష అట్లాగే మేడం గారు గౌరవ మంత్రివర్యులు ఆ రెండు మూడు వందల లీటర్లు డీజిల్ ఇస్తామన్నారు అధ్యక్ష ఇదివరకు, కానీ ఇప్పటికీ కూడా డీజిల్ రావటం లేదు అధ్యక్ష. మూడు వందల లీటర్లు ఇవ్వటం లేదు. సో దయచేసి మూడు వందల లీటర్లు పెర్ మంత్ అధ్యక్ష, దయచేసి ఇప్పుడు నూట ఇరవై లీటర్లు నూట యాభై లీటర్లు ఇస్తున్నారు అధ్యక్ష. దయచేసి దాన్ని కూడా ఒకసారి తమరి ద్వారా మేడం గారి దృష్టికి తీసుకుని వెళ్తాను అధ్యక్ష.
తర్వాత అధ్యక్ష, ఏదైతే పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారో, అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది కాబట్టి హోమ్ గార్డ్స్ అధ్యక్ష, ఇదివరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే హోమ్ గార్డ్స్ శాలరీస్ పెంచారు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళకి సుమారు ఇరవై ఒక్క వేలు వస్తుంది అధ్యక్ష. పాత ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా పెంచలేదు. కాబట్టి మీ ద్వారా నేను కోరుకునేది కనీసము ఒక ఇరవై ఐదు వేల రూపాయలన్నా వారికి చేస్తే బాగుంటుందని చెప్పి మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొకటి ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఈ పోలీసు కానిస్టేబుల్ దగ్గర నుంచి ఇన్స్పెక్టర్స్ వరకు అధ్యక్ష, గతంలో ఆరోగ్య భద్రత స్కీము అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అధ్యక్ష, ఆరోగ్య ఆరోగ్య చికిత్స పరిధి ఎనిమిది లక్షలు ఉండేది అధ్యక్ష. కానీ దుర్మార్గపు ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దాన్ని లక్ష రూపాయలకి కుదించేసింది అధ్యక్ష, కేవలం లక్ష రూపాయలు. దీనివల్ల కుటుంబంలో అనారోగ్య పరిస్థితిలో ఉన్న వారికి వైద్యం చేయించుకునే ఇబ్బంది వస్తుంది అధ్యక్ష. తర్వాత అధ్యక్ష, ఈ ఆరోగ్య భద్రత తప్పనిసరిగా వాళ్ళకి ఎనిమిది లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఉండేటట్టు చూడవలసిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆరోగ్య భద్రత కార్డులో అధ్యక్ష, కేవలము ఎవరైతే ఆఫీసర్ ఉన్నారో వాళ్ళ భార్య పిల్లలకు మాత్రమే ఉంది అధ్యక్ష. అంతేగాని వారిపైన డిపెండ్ అయిన తల్లిదండ్రులకి అది వర్తించట్లేదు అధ్యక్ష. సో డిపెండెంట్స్కి కూడా ఆ ఆరోగ్య ఆరోగ్య భద్రత కార్డు ఉండేటట్టు చేయవలసిన అవసరం ఉందని తమరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే ఈ మధ్య కాలంలో ఇదివరకు అయితే అధ్యక్ష, ఈ ప్రభుత్వ పాఠశాల దగ్గర, పార్ పబ్లిక్ కానీ పబ్లిక్ పార్క్స్ దగ్గర, అట్లాగే దేవాలయాల దగ్గర కూడా ఈ మద్యము, గంజాయి, మత్తు పదార్థాలు అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో విపరీతంగా మా విపరీతంగా ఒక చీప్ లిక్కరుని, తర్వాత ఏదైతే మన గంజాయి ఉందో విచ్చలవిడిగా దొరికిన మలాన రాత్రి అయ్యేటప్పటికి ఈ వివిధ అసాంఘిక కార్యక్రమాలు చేయటం జరిగేది అధ్యక్ష. ఇప్పుడు ఇప్పుడు కూడా అది అలవాటు అయిపోయి అది కూడా కంటిన్యూషన్ జరుగుతుంది అధ్యక్ష. దయచేసి నైట్ రౌండ్స్ మేడం గారికి రిక్వెస్ట్ చేసుకునేది, నైట్ రౌండ్స్ పోలీస్ వ్యవస్థ కూడా ఒక్కొక్కసారి నైట్ రౌండ్స్ వేస్తే బాగుంటుందని చెప్పి తమరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాము అధ్యక్ష. అధ్యక్ష, అట్లాగే ఏదైతే హౌసెస్ ప్రతి ఇంటి పైన ఒక సీసీ కెమెరా కంపల్సరీ చేయటానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో పోలీస్ వ్యవస్థ ఆ సీసీ కెమెరాస్ ప్రతి ఇంటికి కంపల్సరీగా ఉండేటట్టు ఒక చట్టం కానీ ఏదైనా తీసుకుని వస్తే బాగుంటుంది. లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్కి అప్పచెప్పి వాళ్ళ ద్వారానే ట్యాక్సులు డబ్బు ఎంత అవుతుందో అది ట్యాక్స్ రూపంలో వన్ టైం ట్యాక్స్ కాబట్టి ఆ విధంగా సీసీ కెమెరాస్ డెఫినెట్గా ఉండాలని చెప్పి తమరి ద్వారా నేను తెలియజేసుకుంటున్నాము అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక ఇంకొక టూ మినిట్స్లో క్లోజ్ చేస్తాం అధ్యక్ష. ఇది ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అధ్యక్ష.
ఏపీఎస్పీ బెటాలియన్ కానిస్టేబుల్స్ అధ్యక్ష, ఎనిమిది ఏపీఎస్పీ బెటాలియన్ కానిస్టేబుల్స్కి చెందినవారు అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదిలో నియామకం నుండి ఫీడర్ క్యాడర్లో పదిహేను, ఇరవై, ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుని ఉన్నారు అధ్యక్ష. చాలామంది కానిస్టేబుల్స్ అధ్యక్ష విజయవాడ, అమరావతి, మంగళగిరి ఏరియాస్లో ఇక్కడ పనిచేస్తున్నప్పుడు వారు కుటుంబాలకి కనీసం మూడు వందల కిలోమీటర్లు, నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉండి నిధులు నిర్వహిస్తున్నారు అధ్యక్ష. వీరు జిల్లా స్థానిక హోదా పొందేందుకు అధ్యక్ష వాళ్ళ పిల్లల్ని మాత్రము వారి స్వస్థలంలోనే ఉంచి అక్కడే చదివిస్తున్నారు అధ్యక్ష. కాబట్టి వీరు ఇంతకాలం కూడా వాళ్ళ కుటుంబాలకి దూరంగా ఉంటున్నారు, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి వారి యొక్క సమస్య అధ్యక్ష. ఇదే సమస్య సివిల్ పోలీస్ సిబ్బంది కూడా ఉంది అధ్యక్ష. వారు కూడా కుటుంబాలకు దూరంగా సుదూర్ సుదీర్ఘమైన ప్రాంతాల్లో ఆ నిధులు నిర్వహిస్తున్నారు అధ్యక్ష. ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ మన అసెంబ్లీ ప్రాంగణంలో కూడా బయట జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ నిధులు నిర్వహిస్తున్నారు అధ్యక్ష. వీరు సొంత జిల్లాలకు వెళ్లే విధంగా కనీసం ఇరవై పదిహేను పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల సర్వీస్ని ప్రామాణికంగా తీసుకునే అధ్యక్ష వారిని జిల్లాలకి కేటాయించే సొంత జిల్లాలకి కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటే వారి కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ తగ్గుతాయని చెప్పి వారికి ఉపశమనం వస్తుందని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి నేను తెలియజేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇదివరకు జీవో హోంశాఖ నైన్టీన్ నైంటీలో ఆ జీవో టూ సెవెంటీ ప్రకారము నలభై సంవత్సరాలు నిండిన ఏ నిండిన వారికి అధ్యక్ష ఏఆర్ మార్పిడి కోసం ఉత్తర్వులు జారీ చేసింది అధ్యక్ష. మరియు నలభై సంవత్సరాలు నిండిన వారికి ప్రమోషన్స్ కూడా కల్పించింది అధ్యక్ష. గత ప్రభుత్వము గతంలో ప్రభుత్వం నియామకాల్లో ఫార్టీ పర్సెంట్ కోటా డిఆర్కి, డిఆర్ అంటే డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ రిజర్వ్ అధ్యక్ష, మార్పిడి కోసం ఉత్తర్వులు జారీ చేసింది అధ్యక్ష. దీని వలన రెండు వేల ఇరవై నాలుగులో అధ్యక్ష రెండు వేల మూడు వందల మంది ఉంటే కేవలము తొంభై మందికి మాత్రమే వాళ్ళకి వెళ్ళేదానికి ఏపీఎస్పీ నుంచి డిఏఆర్కి ఫార్టీ పర్సెంట్ కోటా కోటా ఉన్నప్పటికీ కూడా అంత తక్కువ మందికి వచ్చింది అధ్యక్ష. దీనికి కేవలం ఏంటంటే ఎవరైనా మరణిస్తేనే కానీ, పదవీ విరమణ చేస్తేనే కానీ వాళ్ళకి మార్పు అనేది జరగటం లేదు అధ్యక్ష. కాబట్టి దీన్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలించవలసిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, అన్ని బెటాలియన్స్లో కూడా రెండు వేల మూడు వందల మంది ఏపీఎస్పీ కానిస్టేబుల్స్ పదిహేను నుంచి కరెక్ట్గా డేటా ప్రకారము పదిహేను నుంచి ఇరవై మూడు సంవత్సరాల సర్వీసులు పూర్తి చేసుకుని ఏపీఎస్పీ డిఎస్ ఏపీఎస్పీ నుంచి డిఆర్కి మార్పిడి కోసం ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. వీరి అభ్యర్థనను తప్పనిసరిగా మంత్రివర్యులు పరిగణలోకి తీసుకుని వారికి ప్రశాంతత చేకూర్చేటట్టు చేయవలసిన విషయం అధ్యక్ష. ఇంకా అయిపోయింది అధ్యక్ష. తర్వాత అధ్యక్ష లాస్ట్ అధ్యక్ష అయిపోయింది అయిపోయింది అధ్యక్ష.
అయిపోయినాక తర్వాత ఏంటి సార్?
ఇది జనరల్ ఇష్యూ, నా నా సొంత విషయం కూడా ఉంది అధ్యక్ష. లాస్ట్ టైం కూడా మేడం గారికి చెప్పాను అధ్యక్ష.
నా వెహికల్ విషయంలో అధ్యక్ష, లీలాకృష్ణ టయోటా, లీలాకృష్ణ ఆటోమొబైల్స్ లిమిటెడ్, అట్లాగే రాధా మాధవ్ టయోటా, వీళ్ళంతా ఏం చేశారంటే అధ్యక్ష, అంతే ఒకే కంపెనీ డిఫరెంట్ ఇది. దీనికి కిర్లోస్కర్ మోటార్స్ అధ్యక్ష, యాక్చువల్గా వాళ్ళది బెంగళూరు టయోటా కిర్లోస్కర్ మోటార్స్. దాంట్లో ఎవరైనా మనం వెహికల్ బుక్ చేయాలనుకుంటే డీలర్స్ ద్వారానే బుక్ చేయాలి అధ్యక్ష. కాబట్టి ఆథరైజ్డ్ డీలర్ కిర్లోస్కర్ టయోటా వాళ్ళకి మేము బుక్ చేసాం అధ్యక్ష. అధ్యక్ష, నేను ఎంత అమాయకుడినో మీకు మీకు ఒకసారి తెలుస్తుంది అధ్యక్ష, ఇప్పుడు దయచేసి వినండి. నేను అధ్యక్ష మా కంపెనీ పేరు ద్వారా నలభై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై రెండులో ఫుల్ పేమెంట్ చేసాం అధ్యక్ష. ఎందుకంటే వెహికల్ ఫార్చునరు ఫార్చునర్ బుక్ చేసినప్పుడు అధ్యక్ష థర్టీ ఫస్ట్ మార్చ్ కల్లా వచ్చేస్తుందంటే మేము బుక్ చేసాం, ఫుల్ పేమెంట్ ఇచ్చాము. కానీ వెహికల్ రాలేదు. కానీ బ్యాంక్ వాడికి మాత్రము ప్రతి నెల అధ్యక్ష వెహికల్ లేదు. ప్రతి నెల ఎనభై రెండు వేల రెండు వందల రూపాయలు నేను ఈఎంఐ కడుతున్నాను అధ్యక్ష. నేను లాస్ట్ టైం కూడా మేడం గారికి చెప్పాను అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులకి, నా వెహికల్ కనుక ఇవ్వకపోతే మీ వెహికల్ తీసుకుంటానని చెప్పాను అధ్యక్ష. ఇప్పటికి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. కాబట్టి మీరే రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష, మేడం గారి వెహికల్ నేను తీసుకోవచ్చో లేకపోతే నాకు కట్టిన దానికి బండి ఇప్పిస్తారు. పోలీస్ పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఉంది అధ్యక్ష. అయిపోయింది అధ్యక్ష, లాస్ట్ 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 అయిపోయింది, ఏం లేదు అధ్యక్ష. ఇప్పుడు ఆఖరికి ఎంతవరకు అయిందంటే అధ్యక్ష, ఈ ఒకరిదే కాదు అధ్యక్ష, రాష్ట్రం మొత్తం మీద కూడా వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసి, అప్పుడు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు డబ్బులు కలెక్ట్ చేసి వాళ్ళు ఏం చేశారో తెలియదు. అట్లాగే ఈ కొమ్ము జయరావు అని చెప్పి, జయరావు అని వాళ్ళకి కోర్టు ఆర్డర్ వచ్చింది అధ్యక్ష. First order Visakhapatnam district consumer ఫోరంలో వేస్తే అధ్యక్ష, ఆ జడ్జిమెంటు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది అధ్యక్ష. వారెంట్ కూడా డబ్బులు ఇమ్మని చెప్పి జడ్జిమెంట్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళు చేయలేదు కాబట్టి ఈ వారెంట్ నెంబర్ థర్టీ ఫైవ్ అధ్యక్ష, ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అధ్యక్ష, అట్ కృష్ణలంక పోలీస్ స్టేషన్ విజయవాడకి వారెంట్ ఇచ్చారు ఇచ్చారు అధ్యక్ష, అరెస్ట్ చేయమని. దయచేసి మంత్రివర్యులు మీరు దయచేసి ఈ వారెంట్నన్నా ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చూడండి. తర్వాత ఒక అయిపోయింది అధ్యక్ష, ఉండండి. అరే బాబు అయిపోయింది సార్, అయిపోయింది సార్, నా వెహికల్ వెహికల్ అండి బాబు, రావటానికి చచ్చిపోతున్నాం.
ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి సార్.
మేడం గారు దయచేసి దీనిపైన సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు సమయం ఇచ్చినందుకు మీకు మరి ఒకసారి ధన్యవాదాలు.
వ్యక్తిగత చెప్పుకోండి సపరేట్గా.
నమస్కారం.
సుధీర్ రెడ్డి గారు రెండే రెండు నిమిషాలు మీకు.
అధ్యక్ష నమస్కారం. Number nineteen.